హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అండ్ ఆప్షన్స్ దాన్ని క్లిక్ చేస్తే మన ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయన్నమాట. సో ఇంకా ఇప్పుడు శ్రావణ మాసం అయితే మొదలవుతుంది కదా, సో దానికోసమని ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో నేను ఇల్లు క్లీనింగ్ చేసే విధానంలో కొన్ని కొన్ని టిప్స్ మీకు యూస్ఫుల్ అవుతున్నాయని చెప్పేసి యూస్ఫుల్ అవుతాయని చెప్పేసి నేనైతే మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పిల్లల బెడ్రూమ్ అంటే కిడ్స్ బెడ్రూమ్ అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇంకా పిల్లలు పడుకున్నారు. నేను ఇల్లు క్లీన్ చేసే డే డే సండేనా ఎప్పుడు కానీ, సో ఆ రోజు అయితే పిల్లలకి హాలిడే వచ్చిందనమాట. సో ఇంకా సర్లే వాళ్ళు పడుకున్నారు, వాళ్ళు లేచేలోపు ఇంకా కిడ్స్ బెడ్రూమ్ కంప్లీట్ అయిపోద్దని చెప్పేసి ఇంకా కిడ్స్ బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే నేను ఎప్పటికప్పుడు అంటే ఎవ్రీ సండే బూజులు అయితే తీస్తూ ఉంటానన్నమాట. సో పెద్దగా ఏమి ఉండవు, అయినా కానీ తీసేస్తూ ఉంటాను, ఇంకా ఎక్కువ వచ్చేంత వరకు ఏమి ఉంచను. సో అలా చేయడం వల్ల ఏంటంటే మన ఇల్లు ఎప్పుడూ నీట్గా క్లీన్గా అనిపిస్తూ ఉంటుంది. అండ్ కబోర్డ్స్ కూడా అంతే, అంటే we monthly one time అన్నా క్లీన్ చేస్తూ ఉంటాను. సో పిల్లల్ని కూడా చేతులతోని ముట్టుకోవడం, ఏదైనా మరకలు అంటే ఇలా చేయడం అలా చేయకుండా చేస్తూ ఉంటారనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన ఇల్లు అనేది ఎప్పుడు క్లీన్గా అండ్ నీట్గా ఉంటూ ఉంటుంది. అండ్ మనం ఎప్పుడు క్లీన్ చేసుకోవాలనుకున్నా కొంచెం ఈజీ ప్రాసెస్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ లోపల బట్టలు సెల్ఫ్ల విషయానికి వస్తే నేనైతే ఎప్పటి డ్రెస్సెస్ అంటే కొత్తగా ఉన్న డ్రెస్సెస్ ఉంచేసి ఇంకా వాళ్ళకి పొట్టిగా అయినా అటు ఇటుగా ఉన్న డ్రెస్సెస్ అయితే ఎప్పుడప్పుడు తీసేస్తూ ఉంటానన్నమాట. సో దానివల్ల డ్రెస్సెస్ అనేది ఇంకా గజిబిజిగా ఉండకుండా నీట్గా ఉండిపోతుంది. అండ్ ఇక్కడ నేనైతే ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ పెట్టాను అండ్ ఫోటో ఆల్బమ్స్ అవన్నీ. ఈ కబోర్డ్స్ మొత్తం ఖాళీగా ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ తీసేసి నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఇప్పుడు పేపర్స్ కాకుండా ప్లాస్టిక్ కవర్ లాంటివి వస్తున్నాయి కదా సెల్ఫ్లో వేసేవి, సో అవి వేసాను అనమాట. అవి నేను దులిపినప్పుడల్లా ఇంకా నేను డెటాల్ డెటాల్ వాటర్తో క్లీన్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ వచ్చేసి ఇది మా గృహప్రవేశం అప్పుడు ఫోటో ఫ్రేమ్ అనమాట. సో మేము గృహప్రవేశం అప్పుడు ఇది ఫోటో ఫ్రేమ్ అయితే చేయించుకున్నాము. మిగతా అన్నీ పెట్టేసాము కానీ దీన్ని అయితే ఇంకా ఇక్కడ ప్లేస్ లేదని చెప్పేసి లోపల పెట్టేసాము. ఇంకా ఈ ఫ్రాక్స్ ఇవన్నీ ఒక కబోర్డ్లో పెట్టేస్తూ ఉంటానన్నమాట. యాక్చువల్గా గజిబిజిగా ఏమీ ఉండవు బట్టలు, ఎప్పుడప్పుడు సర్దేస్తూ ఉంటాను. సో అందుకనే పెద్దగా ఏమీ అనిపించదు. అండ్ కిడ్స్ బెడ్రూమ్ అయితే చాలా ఈజీగానే అయిపోతుంది. సో ఇది వచ్చేసి ఇంకా త్రీ బెడ్రూమ్స్ అవి కంప్లీట్ అయిపోయాక నాకు పెద్ద టాస్క్ ఏంటంటే కిచెన్ హాల్ అనమాట. ఈ రెండు దులపడమే నాకు చాలా పెద్ద టాస్క్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో నాకు ఆల్మోస్ట్ ఇది ఇల్లు క్లీన్ చేయడానికి త్రీ డేస్ పట్టింది. అంటే నేను ఒకే రోజు అంటే దులపాలనుకుంటే దులపలేస్తాము, కాకపోతే ఒకే రోజు బడన్లాగా ఫీల్ అయ్యి అంతా క్లీన్ చేసేసుకోను. అంటే first of all bedrooms clean చేయడం, ఆ తర్వాతకి వచ్చేసి హాల్, ఆ తర్వాతకి కిచెన్, అలా అయితే క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. చూడండి బెడ్రూమ్ అయితే ఆల్మోస్ట్ ఇంకా నీట్గా అన్నీ సర్దేశాను.
ఏ ఎప్పుడు ఇలానే ఉంటుంది కాబట్టి పెద్దగా ఏమీ అనిపించదు. సడన్గా అన్ని గజిబిజి చేసి ఒకేసారి చేయాలంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది కాబట్టి ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకొని నీట్గా అరేంజ్ చేసుకుంటే పెద్ద వర్క్గా కూడా ఏమనిపించదు, చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇంకా నేను ఇల్లు ఊడ్చడం అలా అయితే స్టార్ట్ చేశాను. సో నేను మాస్టర్ బెడ్రూమ్ ఊడ్చేసి తూడ్చేసి ఇంకా కిచెన్లో ఉన్న ఐటమ్స్ అంటే ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఈ మాస్టర్ బెడ్రూమ్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా లంచ్ టైంలో తినచ్చు, మళ్ళీ కిచెన్లో దుమ్ము దుమ్ము ఉంటుందని చెప్పేసి. ఇంకా తర్వాతకి ఇంకా అసలైన అసలైన సిసలైనది కిచెన్ అనమాట. సో నా కిచెన్ నాకు ఎప్పుడు ఇలా నీట్గా క్లీన్గా ఉంటేనే ఇష్టం అనమాట. సో కాకపోతే నేను చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ఈ కిచెన్లో యాక్చువల్గా చిమ్నీని ఎక్కువ యూజ్ చేయను అనమాట. ఎప్పుడు అనుకుంటూ ఉంటాను పోపు వేసేటప్పుడు ఇంకా ఇలా చపాతీ చేసేటప్పుడు ఆన్ చేయాలి ఆన్ చేయాలని. సో ఆన్ చేయను, దానివల్ల ఏంటంటే ఆ జిడ్డంతా కబోర్డ్స్కి అనేది పట్టేస్తుంది. సో కింది కబోర్డ్స్ వరకు నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను అండ్ చిమ్నీ క్లీన్ చేస్తాను, కానీ పై కబోర్డ్స్ అనేది ఎప్పుడు పడితే అప్పుడు అంటే ఇంకా ఎక్కి క్లీన్ చేయాలి కాబట్టి క్లీన్ చేయను అనమాట. సో అదే నాకు పెద్ద ప్రాసెస్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా ఇక్కడ కూడా బూజులు అవన్నీ తీసేసాను అనమాట. సో కిచెన్ అయితే నేను ఎప్పుడైనా పిల్లలు స్కూల్కి వెళ్ళాక చేసుకుంటాను, ఎందుకంటే వాళ్ళు వచ్చేలోపు అయిపోతుంది. ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్గా ఏదోలా ఉంటుందని చెప్పేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళాక నేను కిచెన్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఆల్మోస్ట్ కిచెన్ అయితే వన్ డే ఫుల్ డే పడుతుంది నాకు. సో ఏ ఎంత డీప్ క్లీన్ చేసినా ఏదో ఒకటి వెళ్తూనే ఉంటుంది, ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాం కిచెన్లో. సో ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఈ కిచెన్లో ఒక టిప్ అయితే మీకు చెప్తాను. ఏంటి అంటే మనము ఏదైనా ఐటమ్స్ పోసి పెట్టుకుంటాం కదా, సో అది కంప్లీట్ అయ్యాక మళ్ళీ దాన్ని ఫ్రెష్గా వాష్ చేసేసుకొని పోసుకుంటే మళ్ళీ మనం ఇప్పుడు ఇలా కిచెన్ దులిపినప్పుడు వాటన్నిటిని తోముకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వాటిని అయితే పెట్టేసుకోవచ్చు. సో నిజానికి అంత అంత మెస్సీ మెస్సీగా ఏమీ ఉండదు. కాకపోతే ఏంటో మరి కిచెన్కి అసలు ఎంత ఫాస్ట్గా చేసినా టైం అనేది అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి సో ఫుల్ టైజ్ ఫుల్ సైడ్స్ బూజులు అవి ఇది తీసేసాను. ఇంకెందులో వేస్టేజ్ ఏమన్నా ఉంటే అదంతా తీసేసి ఇంకా కబోర్డ్స్ క్లీన్ కబోర్డ్స్ లోపల కూడా ఇంకేమైనా డస్ట్ అది ఇది ఉంటే క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ ఆల్మోస్ట్ నాకైతే కిచెన్ బండ ఉంటుంది కదా కౌంటర్, అది ఎప్పుడు ఎంటీగా ఉండాలన్నమాట. దాని మీద గ్యాస్ ఇంకా ఇంకేం ఉండకూడదు, ఎంటీగా ఉండాలి. అలా అయితేనే నాకు చాలా ఇష్టం అనమాట కిచెన్. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పైన కబోర్డ్స్ ఇవన్నీ క్లీన్ చేయడానికైతే స్టార్ట్ చేశాను. సో దీని లోపల కూడా అంతే మొత్తం ప్లాస్టిక్ షీట్స్ ఉంటాయి కదా, అవి అయితే వేసేసాను. ఇవి చాలా మాసినాయి అనిపిస్తే వాటిని తీసేసి వేరే వేసి వాటిని వాష్ చేస్తాను. లేదు పర్లేదు బాగానే ఉన్నాయి అనిపిస్తే మంచిగా డెటాల్ వాటర్లో క్లాత్ పెట్టేసి బాగా గట్టిగా డిప్ చేసి బట్టని గట్టిగా పిండేసి క్లీన్ చేస్తాను. క్లీన్ చేశాక మళ్ళీ వెంటనే పొడి క్లాత్తో కూడా క్లీన్ చేస్తాను, ఎందుకంటే ఇవి కబోర్డ్స్ చెక్క కదా. సో మళ్ళీ పాడ వాటర్ తగిలితే పాడయ్యే చాయిస్ ఉంటాయని చాలా జాగ్రత్తగా క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల అనేది మన కిచెన్ ఎప్పుడు నీట్గా ఉంటుంది. అండ్ ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే నేను ఎప్పటికప్పుడు అంటే ఏ ఐటెం అయిపోతే ఆ ఐటెం బాక్సెస్ కానీ ఏది కానీ వెంట వెంటనే క్లీన్ చేస్తూ ఉంటాను. అలా చేయడం వల్ల కూడా చాలా ఈజీ ఉంటుంది. ఇంక ఇల్లు దులిపినప్పుడు నేను వాటిని అయితే క్లీన్ చేయను అనమాట. సో ఫైనల్లీ ఇలా అయితే క్లీన్ చేస్తాను. సో కబోర్డ్ని కూడా అంతే, ఇంకా డెటాల్ వాటర్ పెట్టి గట్టిగా క్లీన్ చేసేసి దానిపైన పొడి క్లాత్ వేసేసి వెంటనే క్లీన్ చేస్తాను. సో ఇలా సో ఇలా క్లీన్ చేశాక క్లీన్ చేసిన రోజైతే చాలా బాగుంటుంది అనమాట కిచెన్. అండ్ ఎవ్రీడే ఇలానే క్లీన్ చే అంటే ఇలా కాకుండా నార్మల్ డేస్ అప్పుడైతే ఎవ్రీడే అంటే ఆ కౌంటర్ టాప్ ఇంకా కబోర్డ్స్ అంటే కింది కబోర్డ్స్ అండ్ చిమ్నీ ప్రతి డే ఇలానే క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. సో దానివల్ల ఇంకా ఇలా ఇల్లు దులిపినప్పుడు పెద్దగా రిస్క్ అని ఏమనిపించదు. ఇంకా కింది కబోర్డ్స్లలో ఎక్కడ పెట్టాల్సినవి అక్కడివి తీసేసి, ఇంకా నేనైతే మ్యాక్సిమం ఎక్కడ అక్కడే పెట్టేసాను, కానీ పిల్లలు తీసినప్పుడు పెట్టారు కదా, సో అవన్నీ సర్దేస్తూ ఉంటానన్నమాట. సో ఫైనల్గా మా కిచెన్ చూడండి ఎలా అయిందో. అంటే ఇందులో వేస్టేజ్ ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసి ఉంటాను, తీసేస్తూ ఉంటాను. సో ఫైనల్గా ఇక్కడ మా బాబు కూడా వచ్చేసాడు. సో ఇంక ఇక్కడ కిచెన్ deep cleaning అదంతా కంప్లీట్ అయిపోయిందనమాట. సో కిందివి ఇవన్నీ సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇల్లు ఊడ్చడం ఇంకా మ్యాప్ పెట్టడం అనేది ఉంది. సో ఆ లోపు ఇంకా పిల్లలు అయితే ఇక్కడ వచ్చేసారు. సో ఇలా కనుక మనం కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ మనమైతే ఇల్లుని క్లీన్ చేసుకుంటే అంత రిస్క్గా ఏమీ అనిపించదు అండ్ ఫాస్ట్గా ఇల్లు అయితే కంప్లీట్ అయిపోతూ ఉంటుంది. సో ఫైనల్లీ ఇలా అయితే నా ఇల్లుని కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ మా బాబు చూడండి, నేను క్లీన్ చేస్తుంటే వచ్చి వాడు కూడా నేను క్లీన్ చేస్తా అనడం. అండ్ ఇక్కడ బూస్ట్ అయిపోతే దాన్ని తీసుకొని తింటూ ఉన్నాడు అనమాట. సో ఫైనల్గా ఇలా అయితే నా ఇల్లుని నీట్గా క్లీన్గా అయితే చేసేసుకున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇది. సో కొన్ని కొన్ని టిప్స్ పాటించి మనం ఇల్లు క్లీన్ నీట్ చేసుకుంటే అంత ప్రాబ్లం ఏమి అనిపించదు, అంత పెద్ద పనిలాగా కూడా ఏమీ అనిపించదు అనమాట. సో ఫైనల్లీ నా కిచెన్ అయితే ఇలా నీట్గా క్లీన్గా ఉంచేసుకున్నాను. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. సో నచ్చితే please like, share and subscribe అయితే చేసేసుకోండి. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అండ్ శ్రావణ మాసంలో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు బాయ్.